ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కూడా ఇందిరమ్మ కోట అనట. చెంచులకు ఒకే దశలో 9,000 ఇండ్లు, ఏపీలో కలిసిన 7 మండలాలపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. దానికి సంబంధించిన అంశం ఒకసారి చూద్దాం. అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న జాగాలో కూడా ఇందిరమ్మ కోట ఇండ్లు మేము ఇస్తున్నామని చెప్పి చెప్తుండు. అయ్యో, బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా మేము చేయబోం అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్న జాగాలో ఒక తీరుగా, ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్న జాగాలో ఒక తీరుగా మేము చేయము అని చెప్పి చెప్తుండు. వాస్తవానికి కాంగ్రెస్ హయాంలో ప్రతిపక్ష అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నా బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నా ఆ నియోజకవర్గాలకైతే నిధులైతే పోతున్నాయి. ఏపీలో కలిపిన 7 మండలాలపై త్వరలో నిర్ణయం తీసుకుంటాం. చెంచులకు ఒకే దశలో 9,000 ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం చెంచులకు అని అంటారు. మురికివాడలోని పేదలకు G+3 అపార్ట్మెంట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కూడా ఇందిరమ్మ ఇళ్ల కోట కేటాయిస్తామని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తాము చేయబోమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం మంత్రి పొంగులేటి మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెంచులకు ఒకే దశలో 9,000 ఇందిరమ్మ ఇల్లు త్వరలో ఇస్తామని చెప్పారు. సో ఒకే రాష్ట్ర వ్యాప్తంగా చెంచులు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒకటేసారిగా 9,000 ఇల్లు ఇస్తారు అన్నట్టుగా. ఊకే దుకాణం లేదు, వాళ్ళు వెరిఫై చేసుడు, ఆడోటి చేసుడు, ఆడోటి చేసుడు, వాళ్ళందరికీ వాళ్ళ చెంచులను సపరేట్గా ట్రీట్ చేసి 9,000 ఇందిరమ్మ ఇండ్లు ఒకేసారి ఇవ్వాలని నిర్ణయించారు. అండ్ మురికివాడల్లో G+3 పద్ధతిలో అపార్ట్మెంట్ల పద్ధతిలో ఇల్లు కడతారట. పొలిటికల్గా తమకు నష్టం జరిగినా అత్యంత పేదవారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. 600 చదరపు అడుగుల నిబంధన అనేది పేదవారికి లబ్ధి జరగాలనే పెట్టామని చెప్పారు. తెలంగాణ నుంచి ఏపీలో కలిసిన 7 మండలాల ప్రజల స్థానికతపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. మురికివాడల్లోనే G+3 అపార్ట్మెంట్లు, తరతరాలుగా సొంత ఇల్లుకు నోచుకోని చెంచుల సొంతింటి కలను సీఎం రేవంత్ నేతృత్వంలోని ఇందిరమ్మ ప్రభుత్వం సాకారం చేయబోతుందన్నారు మంత్రి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో ఉట్నూరు, భద్రాచలం, మున్నమూర్, ఏటూరు నాగారం ఐటీడీఏల పరిధిలో శాచురేషన్ పద్ధతిలో దాదాపు 9,000కు పైగా చెంచు కుటుంబాలను గుర్తించామని, వీరందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నామని వెల్లడించారు. సో బాగానే గుర్తించారు మరి వీళ్ళు. వీరందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నామని వెల్లడించారు. ఇందిరమ్మ ఇళ్లపై మంగళవారం సచివాలయంలో అధికారులతో సమీక్ష జరిపారు. సో గిరిజన ప్రాంతాల్లో శాశ్వత గృహాలు నిర్మించాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సీఎం పలు సందర్భాల్లో సూచించారని చెప్పారు. ఉట్నూరు ఐటీడీఏ పరిధిలో ఆసిఫాబాద్ 3551, బోధుల 695, ఖానాపూర్లో 1802, సిర్పూర్లో 311, ఆదిలాబాద్లో 1430, బెల్లంపల్లిలో 326, భద్రాచలం పరిధిలో అశ్వారావుపేటలో 105, మున్ననూరులో చెంచు స్పెషల్ ప్రాజెక్టులో అచ్చంపేటలో 518, మహబూబ్ నగర్లో 153, పరిగిలో 138, తాండూరులో 184 ఇండ్లను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. సో మొత్తంగా చెంచులకు 9,000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అండ్ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న జాగాలో కూడా ఇందిరమ్మ కోటా ఉంటుంది. మేము బీఆర్ఎస్ పార్టీ చేసినట్టు మేము చెయ్యబోము అని చెప్పేసి, అండ్ మురికివాడలలో G+3 పద్ధతిలో ఇందిరమ్మ ఇల్లు కడతామని చెప్పి. అండ్ ఇక్కడ ఒక చిన్న ముఖ్యమైన అంశం ఉంది. 600 గజాలని చదరపు అడుగుల నిబంధన అనేది అత్యంత పేదలకే ఇవ్వాలని చెప్పేసి మేమైతే ఆ లైన్ పెట్టుకున్నామో దాంట్లో భాగంగానే పెట్టినామని అంటున్నాం. అంటే ఈ రకం దీంతో ఒక దెబ్బతో ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చినట్టే 600 చదరపు గజాలకు మించి ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదు. ఇది కూడా క్లారిటీ వచ్చేసినట్టే.